నమస్తే అండి, నా పేరు క్రాంతి, నేను ఒక యోగా ఇన్స్ట్రక్టర్ని. ఇవాళ మనము వెయిట్ రిడక్షన్లో వెయిట్ రిడక్షన్ అవ్వడానికి సూర్య నమస్కారాలు చాలా ఉపయోగపడతాయి. అందులో నేను మీకు ఒక వేరియేషన్ చూపిస్తాను. ఇది అది పవర్ యోగా కింద కూడా వస్తుంది అనమాట. మనం దాన్ని రోజు చేసిన చేసిన చేస్తే మీకు బాగా లాభాలు అనేది, బెనిఫిట్స్ అనేది ఈజీగా కనిపిస్తాయి. ఇవాళ నేను మీకు అది ఎలా చేయాలి అనేది నీతా హెల్ప్ తీసుకొని చూపిస్తానండి. హ్యాండ్స్ ఇన్ నమస్కార ముద్ర. Inhale, arch back. Exhale, Padahastasana. Inhale, right leg back. Come to Ashwachanchalanasana. Go to plank. Drop your knees, drop your chest. Ashtanga, Bhujangasana, mountain, Parvatasana. Lift your right leg up. Bring the same leg between your palms. Come to Kapotasana. Inhale up, exhale down. Inhale up, exhale down. ఇలాగా మనము ఆ ఇన్హలేషన్ ఎక్సలేషన్ మీరు ఒక five to ten times practice చేయొచ్చు. హ్యాండ్స్ ఇన్ నమస్కార ముద్ర. Inhale up, exhale down. Inhale up, exhale down. Breathe in, breathe out. ఇలాగా మనము ఒక five to ten times practice చేసిన తర్వాత again we need to go to mountain. మౌంటైన్కి వెళ్ళిపోదాము. గో టు మౌంటైన్ మా. Lift your left leg up. Bring the same leg between your palms. Come to Kapotasana. Yes. Sit down ma. Sit comfortably. Uh, Yes. Inhale up, exhale down. Inhale up, exhale down. Breathe in, breathe out. మళ్ళీ సేమ్ అలాగే హ్యాండ్స్ నమస్కార ముద్రలో పెట్టి పైకి అని inhale up, exhale down. Inhale, exhale. Inhale, exhale. ఇలాగా మనం ఒక five to ten times practice చేద్దాము. దాని తర్వాత again we can go to mountain. Go to mountain మా. ఎస్, now అశ్వచంచలనాసన్కి వచ్చేయాలి. Right leg front, come to Ashwachanchalanasana. Then both legs together, Padahastasana, arch back. నమస్తే. ఇప్పుడు మనము రైట్ లెగ్తో చూసాం కదండి, లెఫ్ట్ లెగ్తో కూడా మీకు ఒక వేరియేషన్ చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఇన్హేల్, ఆర్చ్ బ్యాక్ మా. Exhale, Padahastasana. Inhale, left leg back. Yes, come to Ashwachanchalanasana. Go to plank మా.
Drop your knees, drop your chest. Bhujangasana, mountain, Parvatasana. Lift your right leg up. Bring the same leg between your palms. Come to Kapotasana. Sit comfortably. Inhale up, exhale down. Inhale up, exhale down. Breathe in, breathe out. ఇప్పుడు ఇది ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత హ్యాండ్స్ ఇన్ నమస్కార ముద్ర. Yes, inhale up, exhale down అమ్మ. Very good. Breathe in, breathe out. Breathe in, breathe out. ఇది మీకు ఫైవ్ టు టెన్ టైమ్స్ చేశాక మీ బాడీ అనేది ఫ్లెక్సిబిలిటీ వచ్చేస్తుంది. మనము ఫస్ట్ భుజంగాసన వేరియేషన్గా చూసాం కదా. ఇప్పుడు inhale up, exhale down. Inhale up, exhale down. Breathe in, breathe out. ఇది ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ చేసిన తర్వాత మనము అర్ధ కపోతాసన ప్రాక్టీస్ చేసుకోవచ్చు. Inhale up, exhale down. Inhale up, exhale down. Breathe in, breathe out. Breathe in, breathe out. Hands in namaskara mudra. Inhale, exhale. Inhale, exhale. Inhale, exhale. దీని తర్వాత మనము మళ్ళీ అర్ధ కపోతాసనకి వెళ్దాం. ఎస్, మీరు కెపాసిటీని బట్టి అక్కడ ఉండండి. అగైన్ గో టు మౌంటైన్ మా. Yes, come to Ashwachanchalasana. Left leg front, both legs together. Padahastasana, arch back. నమస్తే. మీరు చూసారు కదండి, ఇది చాలా చాలా పనిచేస్తుందండి, చాలా బాగా పనిచేస్తుంది. మన వెయిట్ రిడక్షన్లో మనం ఒక చిన్న వేరియేషన్ తోటే మొత్తం బాడీ వర్కౌట్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఒకసారి మీరు చేసి ట్రై చేసి చెప్పండి నాకు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే, ఇంకేదైనా వేరియేషన్స్ కావాలన్నా, వెయిట్ రిడక్షన్ డౌట్స్ ఉన్నా సరే, ఆన్లైన్ క్లాసెస్ కోసం, ఆఫ్లైన్ క్లాసెస్ కోసం, టీచర్ ట్రైనింగ్ కోర్స్ కానీ, ప్రినేటల్, పోస్ట్ నేటల్ ఎలాంటి కోర్సెస్ అయినా సరే, ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మీకు వాట్సాప్ మాకు వాట్సాప్ చేయొచ్చు, కాల్ కూడా చేయొచ్చండి. Any time we're here to help you out. And thanks for watching అండి.